నమస్కారం. ఈ వీడియోలో మనం తూర్పు వాకిలి యొక్క ప్రాముఖ్యతను, దాని నుండి పొందే వివిధ ఆరోగ్య, ఆధ్యాత్మిక జీవన ప్రయోజనాలను తెలుసుకుందాం. తూర్పు దిశలో సూర్యుడు ఉదయిస్తాడు. ఇది కొత్త ప్రారంభానికి, ఆశకు మూలం. ఉదయపు మొదటి కిరణాలు విటమిన్ డి ఉత్పత్తిని పెంచి మనస్సును స్థిరపరుస్తాయి. VastuShastra లో ఈ దిశను ప్రాణ ప్రవాహానికి అనుకూలంగా భావిస్తారు. ఇల్లు లేదా భవనం యొక్క తూర్పు వాకిలి తెరచి ఉండటం వల్ల సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఇది ఆరోగ్యం, సంపద, విద్యా పురోగతికి దోహదపడుతుందని చెబుతారు. తూర్పు వాకిలి నుండి వచ్చే గాలి స్వచ్ఛంగా ఉండి ఇంట్లోని వాతావరణాన్ని శుభ్రంగా ఉంచుతుంది. చాలా దేవాలయాల్లో ప్రధాన ప్రవేశ ద్వారం తూర్పు వైపుకు ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు దేవతలకు ప్రతీకగా భావించబడుతుంది. తూర్పు వాకిలి ద్వారా ప్రవేశించడం వల్ల దైవిక ఆశీర్వాదం ఉంటుంది. ఉదయం పూజలు చేసే సమయంలో ఈ దిశను ఎంచుకోవడం వల్ల మనస్సు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటుంది. తూర్పు వాకిలి ఉన్న ఇంట్లో పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. తూర్పు నుండి వచ్చే గాలి శుభ్రంగా, పునర్జీవంగా ఇస్తుంది. ఇది వారి పెరుగుదలకు మంచిది. పిల్లలు తూర్పు వాకిలి ముందు ఆడుకుంటే వారి అభివృద్ధి వేగవంతమవుతుందని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. గాయాలు ఉన్న వాళ్ళు ఉదయం తూర్పు దిశలో ఉంటే గాయాలు త్వరగా బాగుపడతాయి. ఉదయం తూర్పు వైపు నడవడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడి శక్తి పెరుగుతుంది. తూర్పు దిశలో ఉన్న కిటికీ ద్వారా వచ్చే కాంతి మన కళ్ళకు విటమిన్ డి అందిస్తుంది. ఇది మూడ్ బూస్ట్ చేస్తుంది. వృద్ధులు ఉదయం తూర్పు వైపు కూర్చుని ధ్యానం చేస్తే శ్వాస సంబంధిత సమస్యలు తగ్గుతాయని నమ్ముతారు. ఇంట్లో తూర్పు వాకిలిని తెరచి ఉంచడం వల్ల సహజ కాంతి, వెంటిలేషన్ ఉంటుంది. పని లేదా అధ్యయనం చేసే ప్రదేశాలలో తూర్పు ముఖంగా ఉండటం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. సూర్యకిరణాలు పడే చోట వంట చేసుకుంటే మంచిది. ఇది ఆహారంలో విటమిన్ డి పెంచి రుచిని మెరుగుపరుస్తుంది. పొద్దున్నే ఎండ మంచిది, తరువాత మంచిది కాదు. మధ్యాహ్నం అయ్యేటప్పటికి నీడ వస్తుంది. తూర్పు వాకిలి ఉన్న వాళ్లకు ఇది మంచి విషయం.
వాకిలి చాలా పెద్దదిగా లేదా చాలా చిన్నదిగా ఉండకూడదు, సమతుల్యతగా ఉండాలి. వాకిలి ముందు భారీ వస్తువులు లేదా చెట్లు ఉండకూడదు, ఎందుకంటే అవి శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. వాకిలి ఎప్పుడూ మూసి ఉంచకూడదు, కొంచెం తెరచి ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. తూర్పు వాకిలి కేవలం ఒక ద్వారం కాదు, ఇది సూర్యుని శక్తి, VastuShastra, ఆధ్యాత్మికత మరియు ఆరోగ్యకరమైన జీవనానికి ఒక వరం. ఈ దిశను సరిగ్గా ఉపయోగించుకోవడం వల్ల మీ జీవితంలో కొత్త ప్రారంభాలు, సానుకూలత, శ్రేయస్సు ఉంటాయి. ధన్యవాదాలు.